Chandrababu గారిని తక్కువ అంచనా వేస్తే మాత్రం అది అతిపెద్ద ప్రమాదమే. అది పార్టీలో ఉన్న వాళ్ళకు కూడా, అంటే టీడీపీలో వాళ్ళకు కూడా. మనం ఏం చేసినా చెల్లుద్ది, మనం అధికారంలో ఉన్నాం, టీడీపీ అనే బ్రాండ్ ఉంటే, మన జోబులో ఆ సభ్యత్వం కార్డు ఉంటే మనల్ని ఎవరు ఏమీ చేయరు అనుకుంటే అతిపెద్ద పొరపాటే. పార్టీకి నష్టం జరుగుతుంది అని అనుకుంటే, పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారు అని భావిస్తే, వీళ్ళ వల్ల పార్టీకి ఉపయోగం లేదు అని తెలిస్తే ఇమీడియట్గా వాళ్ళని పక్కన పెట్టేస్తారు. ఆ విషయంలో Chandrababu నాయుడు గారు కాదు కదా, నారా Lokesh గారు కదా, ఎవరూ క్షమించరు. వాళ్ళు ఎంత మేము మీకోసం కష్టపడతాం, పార్టీ కోసం కష్టపడతాం అన్నా పక్కకి వెళ్ళి కష్టపడని చెప్తారు. పార్టీలు అయితే కొనసాగనివ్వరు వాళ్ళు. అటువంటి వాళ్ళని, అటువంటి దెబ్బలు తిన్న వాళ్ళు చాలామందే ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఏదో పదవులు వచ్చేస్తాయి మాకు ఆశపడిన వాళ్ళు, ఏదో జరుగుద్ది అని చెప్పి అధికార ప్రతినిధులు పదవులు తీసుకొని ముందు పార్టీలో కొనసాగిన వాళ్ళు, సస్పెండ్ అయిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ దివ్యవాణి ఇలాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా, అలాంటి వాళ్ళు ఈజీగా పక్కన పెట్టేశారు. ఇప్పుడు మొన్న కిరణ్ అనే వ్యక్తి ఇప్పుడు జైల్లో ఉన్నాడు. రీసెంట్గా మొన్న సోషల్ మీడియా మహిళా కోఆర్డినేటర్ అంటే ఒక ఆమెను కూడా తాజాగా 2 రోజుల క్రితం సస్పెండ్ చేశారు. అంటే ఎక్కడ క్షమించట్లేదు. ఇక్కడ పార్టీ ముఖ్యం, అధికారంలో ఉండడం ముఖ్యం, ప్రజలకు సేవ చేయడం ముఖ్యం, ఇదొక్కటే నినాదం. అందులోకి ఇప్పుడు Chandrababu గారి కంటే ఇంకా స్ట్రిక్ట్గా చాలా సీరియస్గా ఉంటారట నారా Lokesh. ఇటువంటి విషయాల్లో అసలు క్షమించేదే లేదు అంటారట. అందుకే టీడీపీని, బాబు గారిని, Lokesh ని తక్కువ అంచనా వేసి మేమేం చేసినా చెల్లుద్ది అనుకున్న వాళ్ళకి ఈ లెసన్స్ మొదలయ్యాయి ఇప్పుడు.